చాలా మందండి కాల్షియం కనుక తక్కువ ఉంటే ఎటువంటి లక్షణాలు వస్తాయని అడుగుతున్నారండి. మీ కనుక కాల్షియం తక్కువ ఉంటే మజిల్ క్రాంప్స్, మజిల్ స్పాజమ్స్, తిమ్మిర్లు, మంటలు, నీరసం, మీ నెయిల్స్ బ్రిటిల్‌గా అయిపోతాయండి. చర్మం డ్రైగా అయిపోద్ది. మీ పళ్ళు వీక్ అయిపోతాయి. ఎముకలు నొప్పొస్తది. త్వరగా ఎముకలు విరిగిపోతాయి. మీ హార్ట్ బీట్ ఇర్రెగ్యులర్ అయిపోద్దండి. మీకు డిప్రెస్డ్‌గా, టెన్షను, యాంగ్జైటీ ఎక్కువైపోద్ది. మూడ్ చేంజెస్ వచ్చేస్తాయి. అయితే ఈ లక్షణాలు అందరిలో ఉండాలని ఉండదండి. ఒక్కొక్కరి బాడీ ఒక్కోలాగా ఒక్కో టైప్ ఆఫ్ లక్షణాలు వస్తాయండి. అసలు మన బాడీకి కాల్షియం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనకి ఎముకలు గట్టిగా ఉండాలన్నా, మీ పళ్ళు గట్టిగా ఉండాలన్నా, మజిల్స్ పనిచేస్తానికి, మీ నరాలు పనిచేయటానికి, మీ రక్తం గడ్డగట్టడానికి, మీ గుండె కొట్టుకోవటానికి ఎన్నిటికి కాల్షియం చాలా అవసరం అండి. అయితే అసల బాడీలో ఈ కాల్షియం ఎందుకు తక్కువ అవుద్ది? మీరు సరైన ఆహారం తీసుకోపోయినా, మీకు విటమిన్ డి డెఫిషియన్సీ ఉందనుకోండి, బాడీలో కాల్షియం అబ్జార్బ్ అవ్వదండి. ఇంకా మీకు కిడ్నీ జబ్బులున్నా, థైరాయిడ్ జబ్బులున్నా, కొన్ని రకాల మందులు వాడుతున్నా, కొన్ని రకాల హార్మోన్ సంబంధించిన జబ్బులున్నా, మెనోపాజ్‌లో ఉన్న వుమెన్‌కి ఈ కాల్షియం తక్కువ ఉంటదండి. అయితే మీకు ఇటువంటి లక్షణాలు కనుక ఉంటే మీరు డాక్టర్‌ని కలిసి కాల్షియం టెస్ట్ చేయించుకోండి. మీకు కనుక కాల్షియం కనుక తక్కువ ఉంటే మీరు పాలు, మజ్జిగ, పెరుగు, ఆకుకూరలు, బాదంలు ఈ ఈ ఎక్కువ తినాలండి. రోజు ఎండలో గంట ఉండాలండి. రోజు అట్‌లీస్ట్ ఒక గంట ఎక్సర్సైజ్ చేయాలి. మీరు కాఫీ గాని, మజ్జిగ గాని తాగకూడదండి. ఎందుకంటే ఈ కనుక తాగితే మీ కాల్షియం అబ్జార్ప్షన్ తగ్గిపోద్దండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.